ప్రభువు మీతో నుండనగాక. పునీత మత్తయి వ్రాసిన శుభవార్తలోని భాగము. 19వ అధ్యాయము 27వ వచనము నుంచి 29వ వచనము వరకు. అప్పుడు పేతురు యేసుతో, మేము సమస్తమును త్యజించి నిన్ను అనుసరించితిమి, మాకు ఏమి లభించును అనెను. అందుకు యేసు, పునరుత్థాన సమయమున మనుష్య కుమారుడు తన మహిమాన్వితమైన సింహాసన ఆసీనుడైనప్పుడు నన్ను అనుసరించిన మీరును 12 ఆసనములపై కూర్చుండి ఇశ్రాయేలు 12 గోత్రములకు తీర్పు తీర్చెదరు. నా నిమిత్తము గృహములను గాని, సోదరులను గాని, సోదరీమణులను గాని, తండ్రిని గాని, బిడ్డలను గాని, తల్లిని గాని, భూములను గాని త్యజించిన ప్రతివాడు నూరంతలు పొంది నిత్య జీవితమునకు వారసుడగును. ఇది క్రీస్తు సువిశేషము. ఈరోజు పునీత బెనెడిక్ట్ గారిని స్మరణ చేస్తూ ఉన్నాము. బెనడిక్టు అనేటువంటి మాటకే ఆశీర్వాదము అనే భావము. ఆయన పేరుకు తగినట్లుగానే ఆయన తనకు మాత్రమే, తన కుటుంబానికి మాత్రమే కాదు కానీ యావత్ క్రైస్తవ లోకానికి కూడా ఒక ఆశీర్వాదముగా ఆవిర్భవించారు, లేక దేవుడు నియమించారు అని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. ఈ పునీతుడు క్రీస్తు శకము 480వ సంవత్సరములో ఇటలీలో ఉన్నటువంటి నోర్సియా పట్టణములో జన్మించారు.
వాస్తవానికి ఈయన కవల పిల్లల్లో ఒకడు. రెండవ బిడ్డ పునీత స్కొలాస్టికమ్మ. ఇద్దరు కవల పిల్లలు కూడా దైవ సేవకు అంకితమవ్వడం, అది కూడా ఇద్దరూ గొప్ప పునీతులు కావడం అనేటువంటిది నిజంగా దేవుని యొక్క గొప్ప కార్యాలలో ఒకటి అని మనం తెలుసుకోవచ్చు. తాను విద్యను అభ్యసించేటువంటి సమయంలో సుమారు 16 సంవత్సరాల ప్రాయములో తోడి విద్యార్థుల యొక్క దుష్ప్రవర్తనను చూచి ఆయన మనస్సు విరిగిపోతూ ఉంటుంది. ఇటలీలో అప్పుడున్నటువంటి పాపపు జీవితాన్ని చూసి ఆయన మనస్సు నొచ్చుకుంటూ ఉన్నారు. ఈ దశలోనే ఆయన యహలోక సంపదలు అన్నిటినీ కూడా వదిలివేసి ఆ సుబియాకో అనేటువంటి కొండల్లో ఉన్నటువంటి ఒక గుహలోకి ఒంటరిగా వెళ్ళిపోతూ ఉంటారు. ప్రపంచము నుంచే తనను తాను వేరుపరచుకోవాలి, దేవునికి సమీపముగా ఉంచుకోవాలి అన్నటువంటి భావనతో అక్కడకు వెళ్ళి దాదాపు 3 సంవత్సరాల పాటు ఒంటరిగా గడిపారు. ఈనాటి మొదటి పఠనంలో మనము విన్నటువంటి వాక్కులు ఇక్కడ స్పష్టంగా ఆయన జీవితంలో నెరవేరుతున్నాయి. నీవు జ్ఞానమును అర్జింపము, తెలివి కొరకు ప్రాకులాడము, జ్ఞానమును వెండి వలె వెదకుము, భూమిలో దాగియున్న నిధి వలె గాలింపము. అప్పుడు దేవుని పట్ల భయభక్తులనేమో దైవ జ్ఞానమననేమో నీకు తెలియను. కాబట్టి ఆ జ్ఞానము కోసం వెదకాలి, అప్పుడే అది లభిస్తూ ఉంటుంది. దైవజ్ఞానం అంటే ఏంటో అర్థమవుతుంది అన్నటువంటి వాక్కులు ఆయన జీవితంలో అక్షరాల నెరవేరుతూ 3 ఏళ్ల పాటు కఠినమైన తపస్సు ఫలితంగా దైవజ్ఞానాన్ని పొందినటువంటి ఆయన తిరిగి మళ్ళీ జనావాసనలోకి వస్తూ ఉన్నారు. తిరిగి ప్రపంచంలోని మనుషుల మధ్యకు వస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత ఆ చుట్టుప్రక్కల సుమారు 12 మఠాలు ఆయన స్థాపించారు. ఒక్కొక్క మఠములో 12 మంది సన్యాసులు ఉండేటట్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఆయన 529వ సంవత్సరములో సుబియాకో పట్టణము నుంచి మోంటెకాసినో అనేటువంటి పట్టణానికి తరలి వెళ్ళి అక్కడ ప్రధానమైనటువంటి మఠాలయాన్ని నిర్మిస్తూ ఉన్నారు. వీళ్ళు చేసేటువంటి పని ఏమిటి అంటే క్రైస్తవ విద్యకు ప్రాధాన్యతనిస్తూ ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో సన్యాస జీవితము అంటే మామూలుగా యాచక వృత్తి అంటే అడుక్కొని తినడము ఒకటి, ప్రార్థన ఒకటి, అంతే వాళ్ళు చేసేటువంటిదే. దైవ ధ్యానము, పూర్తిగా విరక్తత్వ జీవితాన్ని జీవిస్తూ ఉండేవాళ్ళు.
దానిని కొంచెము సంస్కరిస్తూ ఈయన పని చేయడం అనేటువంటిది కూడా పెడుతూ ఉన్నారంటే స్వీయ పోషకత్వము, స్వయంగా వాళ్ళను వాళ్లే పోషించుకోవాలి, ఎవరి మీద ఆధారపడడం, యాచకత్వ వృత్తి కూడా కాకుండా ఎవరి దగ్గర చెయ్యి చాపకుండా తాము పనిచేసి తమకు అవసరమైనటువంటి పోషక పదార్థాలు తామే సంపాదించుకోవడం, తద్వారా ప్రార్థన, తరువాత క్రైస్తవ విద్య అందరికీ కూడా ఆ విద్యను అర్జించేటట్లు చేయడం. ఇది వాస్తవానికి యూరప్ ఖండం మొత్తం కూడా పరివర్తన కలగడానికి నాంది పలుకుతూ ఉంటుంది. మరో మాటలో చెప్పుకోవాలి అంటే యూరప్ ఖండమే పునర్జన్మ పొందింది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఈ సభలో ఉన్నటువంటి గొప్పదనము ఆయన సూచించినటువంటి నియమ నియమాలను అనుసరించి జీవించినటువంటి వాళ్ళు ఇప్పటికీ 24 మంది పాపుగారులుగా ఎన్నుకోబడ్డారు. అదే సభ నుంచి 4500 మంది బిషప్ గారులు ఇప్పటికీ ప్రపంచమంతటా కూడా ఎన్నుకోబడుతూ ఉన్నారు. సుమారు 5000 మంది పైనే పునీతులు ఆ సభ నుంచి అవుతూ ఉన్నారు. అందుకే బెనడిక్ట్ అంటే ఆశీర్వాదం అని ప్రారంభంలో అనుకున్నామే, అదే ఆశీర్వాదము నాటికి నేటికి కూడా శ్రీసభపై ఆయన ద్వారా లభ్యమవుతుంది అనేది జగమెరిగిన సత్యము. చివరకు ఇప్పుడున్నటువంటి పాపుగారి కంటే ముందున్నటువంటి పాపుగారు కూడా ఇదే నామధేయాన్ని స్వీకరించారు. 16వ బెనడిక్ట్ పాపుగారుగా ఉత్తమమైనటువంటి సేవలు శ్రీసభకు అందించారు అనడము అతిశయోక్తి కాదు. ఈ రోజున మనము ఈ పునీతుణ్ణి ధ్యానము చేసేటువంటి నేపథ్యములో ఆయన అంతిమ లక్ష్యము నేడు మన అంతిమ లక్ష్యం కూడా కావాలి. అదే ప్రభు అంటూ ఉన్నారు, నిత్య జీవానికి వారసులు కావడం. రాయప్ప గారు అడుగుతూ ఉన్నారు, ప్రభు అన్నీ వదిలే మిమ్మల్ని అనుసరిస్తున్నాము, మాకేమిటి లాభము అని. ఆ ఏమిటి లాభము అంటే నిత్య జీవానికి వారసత్వము. దేవుడు మనిషిని ఈ లోకములో సృష్టించింది దేవుణ్ణి తెలుసుకుని ప్రేమించి సేవించి ఆ తర్వాత మోక్షాన్ని పొందడానికి. ఆ తెలుసుకుని ప్రేమించి సేవించేటువంటి జ్ఞానము ఇదిగో పునీత బెనడిక్ట్ గారు ఎలా అనేటువంటిది చూపించారు. అందరూ దానిలో నడిచేటట్లుగా చేస్తూ ఉన్నారు. ఉత్తమమైనటువంటి బోధనలు తన మఠాలయాల ద్వారా అందరికీ కూడా అందిస్తూ ఉన్నారు. తద్వారా మనిషి ఈ లోకములో ఏమీ పోగొట్టుకోడుగానే ప్రభు అంటున్నారు, నా నిమిత్తము గృహములు కానీ సోదరులు కానీ సోదరీమణులను కానీ తండ్రిని కానీ బిడ్డలను కానీ భూములను కానీ త్యజించిన ప్రతివాడు నూరంతలు పొందుతూ ఉంటాడు. ఏది పోగొట్టుకుంటామో లేక ఏది త్యజిస్తూ ఉంటామో దాన్ని మళ్ళీ తిరిగి మనం పొందుతూ ఉంటాము 100 రెట్లు అధికంగానే చెప్పి ప్రభు అంటున్నారు. అయినా అంతిమ లక్ష్యము నిత్య జీవము, దానికోసమే సృజించబడ్డాము, దాన్నే మనం సాధించడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ దివ్య బలి పూజలో పాల్గొనేటువంటి మనము పునీత బెనడిక్ట్ గారి ఆదర్శాన్ని స్వీకరిస్తూ అందరము సన్యాస జీవితాన్ని జీవించాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఆయన చూపించినటువంటి విజ్ఞానము, నేర్పినటువంటి విజ్ఞానము ఉంది. భగవంతుణ్ణి ఎలా సేవించాలి, భగవంతుని జ్ఞానాన్ని ఎలా సంపాదించుకోవాలి అనేటువంటిది అది మన జీవితాలకు పరివర్తన కలిగించేటట్లు ఉత్తమమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ పరిత్యాగపూరితమైనటువంటి మనస్తత్వముతో ఆ దైవాన్ని ఆరాధిస్తూ తుదకు నిత్య జీవానికి వారసులమయ్యే భాగ్యాన్ని ప్రసాదించమని భక్తితో ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.